శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసము 21వ తేదీ అనగా శుక్రవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులకు ఒక వ్యక్తి పరిచయం వల్ల మీరు నాశనం కాబోతున్నారు. తస్మాత్ జాగ్రత్త. అసలు ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీకు నోట మాట రాదండి. ఆ వ్యక్తి వలన ఇలా జరగబోతుందని మునుపెన్నడూ కూడా అనుకునే ఉండరు. అయితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి thularasi జాతకులు? ఏ వ్యక్తి వలన ఇటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి? ఏ వ్యక్తి వలన మీకు ఇటువంటి ఇబ్బందులు అయితే కలగబోతున్నాయి? తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ఈ రాశి జాతకులు చేయవలసిన దేవతా ఆరాధన, పాటించాల్సిన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాము. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే గనక ఈ రాశి జాతకులు హాస్య ప్రియులండి. వీరు ఉన్న చోట 10 మంది నవ్వుతూ కళకళలాడుతూ ఉండాలి అనుకుంటారు. ఎక్కువగా చతురోక్తి కలిగిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలానే ఎదుటి వారిని నిందించి చులకన చేసే పరుష పదజాలాన్ని ఉపయోగించరు. అందరితో కలివిడిగా ఉంటారు. కలసిమెలసి ఉండాలి అనేది వీరి యొక్క జన్మతః లక్షణము. అలాగే thularasi జాతకులు అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా అందంగా ఉండాలి, ఎదుటి వారికి అలంకారంగా కనిపించాలి, అందరినీ ఆకర్షించే విధంగా ఉండాలనుకుంటారు. అందరూ వీరి వైపు గౌరవంగా చూడాలనుకుంటారు. గౌరవ మర్యాదలతో గౌరవిస్తూ ఉండడం అంటే వీరికి చాలా ఇష్టమండి. ఈ రాశి జాతకులు ఎల్లప్పుడూ కూడాను ఈ విధంగానే ఉంటారు. అందంగా అలంకరించుకోవడం మాత్రమే కాదండి, అందంగా మాట్లాడతారు. ఇతరులను ఆకర్షించే స్వభావాన్ని కూడాను ఈ రాశి జాతకులు కలిగి ఉంటారు. 10 మంది ఉంటే అందులో 7గురికి వీరు తప్పక నచ్చుతారు. అంత బాగా మాట్లాడుతారు, అంత బాగా ఉంటారు. అంతేకాకుండా మనసులో చాలా వరకు కూడా కల్మషం లేకుండా ఉంటారు. కావునే వీరు ఎదుటి వారికి కూడాను ఎంతో అందంగా కనిపిస్తారు. చిన్న పిల్లల్లాగా మాట్లాడతారు. వీరితో పాటు ఉంటే గనక ఖచ్చితంగా అర్థమవుతుంది వీరికి చిన్న పిల్లల మనస్తత్వం ఉంది అని. చూడడానికి కోపంగా కనిపిస్తారు, కఠిన మనస్కులని మీకు అనిపిస్తారు. కానీ లోలోపల సున్నితత్వాన్ని కలిగి ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. జీవితంలో ఎటువంటి వడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడాను వీరికి ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో నమ్మిన వ్యక్తి ద్వారానే వీరు మోసపోతూ ఉంటారు. అంటే ఫిబ్రవరి మాసము 21వ తేదీ అనగా మనకి శుక్రవారం తిథి. ఈ రోజున దిన ఫలాల ప్రకారం చూస్తే గనక ఒక వ్యక్తి పరిచయం అయితే thularasi జాతకులు మిమ్మల్ని నాశనం చేయబోతుందని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క లైఫ్ లోకి నూతన వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి వల్ల మీరు చెయ్యకూడనటువంటి ఒక పొరపాటును అయితే చేసేస్తారు. అనవసరమైన గొడవల జోలికి వెళ్లి పోలీస్ కేసుల వరకు కూడా వెళ్లే ప్రమాదం అయితే ఉంటుంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీకు సంబంధం లేని విషయంలో ఆ వ్యక్తి కారణంగా మీరు జోక్యం చేసుకుని పోలీసుల కేసు వరకు వెళ్లే ప్రమాదం అయితే పొంచి ఉన్నది. జాగ్రత్తగా ఉండాలి thularasi జాతకులు. జాగ్రత్తగా ఉండండి. మాట విషయంలో జాగ్రత్త, చేతల విషయంలో జాగ్రత్త. ఒకరి విషయాన్ని విని వాటిని భుజాన వేసుకుని వెళ్ళొద్దు. రెండు వైపులా వినండి. అప్పుడే మీరు న్యాయ అన్యాయాలు తెలుసుకోగలుగుతారు. అలాని మీ నిర్ణయాలు చెప్పవద్దు. ఈ రోజున ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. వీలు కుదిరితే ఆ విషయంలోకి జోక్యం చేసుకోకుండా తల దూర్చకుండా ఉండడమే ఉత్తమం. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక thularasi జాతకులు ఈ రోజున దిన ఫలాల ప్రకారం ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో మాత్రము కొన్ని రకాలైనటువంటి వడిదుడుకులు, సమస్యలు, ఇబ్బందులు మీరు ఎదుర్కోవాల్సిన దుస్థితి అయితే దాపురిస్తుంది. వ్యాపార రంగంలో మీరైతే ఒక మైలురాయిని అధిగమించడానికి ఈ రోజున మీరు తీసుకునేటటువంటి నిర్ణయం మీకు ఎంతగానో సహాయపడుతుందని చెప్పక తప్పదు. అలాగే వ్యాపార భాగస్వామ్యులతో అయితే కాస్తంత అప్రమత్తంగా ఉండండి. కాస్తంత అపార్థాలు, చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చే అవకాశం కానవస్తుంది. కావున ఈ అంశంలో మాత్రము ఖచ్చితత్వంగా ఉండండి. ఖచ్చితత్వమైన జాగ్రత్త తప్పక తీసుకోండి. అలాగే ఈ ఫిబ్రవరి మాసము 21వ తేదీ మీరు ఈ రోజున దినఫలాల ప్రకారం ఈ రాశి జాతకులకు చెందిన ఉద్యోగస్తులు అంటే మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే గనక మీకు సంబంధించి దినఫలాల ప్రకారం సానుకూలమైనటువంటి ఫలితాలు అక్కరకు వస్తున్నాయి. చాలా కాలం నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి ఒక పనిని అయితే ఈ రోజున సంపూర్ణంగా పూర్తి చేస్తారు. మీరు అనుకున్నట్లుగా ఆ యొక్క పని పూర్తి చేసి విజయం సాధిస్తారు. అంటే పై అధికారుల నుంచి కూడాను మెచ్చుకోలు, ప్రశంసలు మీరైతే ఈ రోజున పొందుకోబోతున్నారు. అలాగే మీరు ఉద్యోగంలో బదిలీ కోసం లేదా ఉద్యోగంలో ఇంక్రిమెంట్ కోసం కావచ్చు, లేకపోతే ప్రమోషన్ కోసం కానీ ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనక మీ యొక్క కోరిక అయితే నెరవేరే అవకాశాలు ప్రస్ఫుటంగా కానవస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి ఒక సమస్యకు పరిష్కారం అన్వేషించడంలో మీరు విఫలం అవుతున్నారు. ఈ రోజున ఆ సమస్యకు అయితే పరిష్కారం కూడా లభించబోతోంది. విహార యాత్రలకు వెళ్తున్న వారు కావచ్చు, లేకపోతే గనక వెళ్లిన వారు కూడా కానీ ప్రయాణాలు చేసే సమయంలో తస్మాత్ జాగ్రత్త. ఓన్ వెహికల్ అయినా పర్వాలేదండి. మీరు పబ్లిక్ వాహనాల్లో ప్రయాణాలు చేస్తున్నా సరే అండి, మీరు మీ యొక్క అజాగ్రత్త వల్ల కొన్ని రకాల ప్రమాదాలను ఏరి కోరి కొని తెచ్చుకునే అవకాశాలు అయితే చాలా వరకు కనిపిస్తున్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, అప్రమత్తత చాలా చాలా అవసరమని చెప్పడం జరుగుతుంది. అలాగే విలువైన వస్తువుల విషయంలో, డబ్బుల విషయంలో కూడాను అత్యంత జాగ్రత్త అనేది అవసరమండి. ఈ యొక్క thularasi వారు ఎవరైతే ఉన్నారో ఈ మధ్య కాలంలో ఏదైనా ఎగ్జామ్ రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి రిజల్ట్ అనుకూలంగా రాబోతుంది అని చెప్పుకోవాలి. బంధువులతో మీకు విభేదాలు వచ్చే దుస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజు మీరు చేసేటటువంటి ఒక పని భవిష్యత్తులో మీకు అత్యద్భుతమైన ఫలితాన్ని అందించబోతుంది. మీ యొక్క భవిష్యత్తు బంగారు బాట వేయబోతుందని చెప్పాలి. ముఖ్యంగా మీ యొక్క లైఫ్లోకి ఈ రోజు నూతనంగా వచ్చే ఒక వ్యక్తి వల్ల మాత్రం మీ యొక్క లైఫ్లో అనుకోని ఒక సమస్య బారిన పడతారు. పోలీసు కేసుల వరకు వెళ్లే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అనవసరపు వాదనలకు, అనవసరపు చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. thularasi వారు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి రోజు కూడా శివారాధన చేయండి, తప్పనిసరిగా చేసుకోండి. కనీసం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్నైనా నిత్యము పఠించండి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శివ భగవానుణ్ణి మీరు భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. శివ స్తోత్రం పారాయణం చేయండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.